పట్టణంలోని శ్రీ బాలాజీవాడలో అతి పురాతనమైన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవరకోట దేవాలయంలో శుక్రవారం రోజున లక్ష్మీదేవి అమ్మవారు పల్లకి సేవ అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని అమ్మవారి పల్లకి సేవ నిర్వహించారు. ఆలయ ప్రాంగణం గోవిందా గోవిందా అంటూ నామస్మరణలతో మారుమోగింది. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు నవీన్ కుమార్ రామకన్నన్ ఆధ్వర్యంలో తిరుప్పావై పాశురాలు భక్తులకు వివరించారు. అనంతరం తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయ కమిటీ చైర్మన్ ఆమెడ శ్రీనివాస్ మాట్లాడుతూ ధనుర్మాస ఉత్సవాల్లో అంగరంగ వైభవంగా జరుగుతున్న వేడుకల్లో భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు లేకుండా అన్ని శాఖల సమన్వయంతో ఏర్పాట్లు పూర్తి చేస్తున్నామని అన్నారు. భక్తులు ఎక్కువ సంఖ్యలో పాల్గొని కార్యక్రమాలను విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ధర్మకర్తలు పాల్గొని తదితరులు పాల్గొన్నారు.
దేవరకోట దేవస్థానం నిర్మల్
వైద్యుడు ఆయన పాపం పెంచుకుంటూ ఉంటాడు అమ్మాయిని.
ఇప్పుడు 30వ తారీఖున జరగబోయే కార్యక్రమం ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఆలయము ఎంతో వైభవంగా ముస్తాబవుతుంది.
పెంచుకుంటూ ఉంటే ఈ మిగిలిన వైద్యుడు చూసి, ఒరే ఒరే డాక్టర్ గారి ఇంట్లో ఒక అమ్మాయి వచ్చిందిరా, ఆ అమ్మాయి చాలా అందంగా ఉంది, ఎవరో ఏమో ఎవరో అడిగితే పోయాడు, ఎవరయ్యా అంటే మా అమ్మాయి అని చెప్పిండు ఆయన.
దానికి భక్తులందరూ మంచిగా సహకరించి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, భారీ సంఖ్యలో భక్తులు రావాలని, ముక్కోటి ఏకాదశి కార్యక్రమము నిర్మల్ చరిత్రలో గోవిందనామాలతో నిండిపోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఏంటి నీకు సంతానమే లేదు, మీ అమ్మాయి ఎలా ఉంటుందిరా? ఆ విషయం చెప్పు అంటే ఆ ఇద్దరు విషయం చెప్పారు. చెప్పినాక నేను పెళ్లి చేసుకుంటానన్నాడు. పెళ్లి చేసుకుంటావా? ఎవరు నువ్వు తల్లి ఏం లేదు, తెలియదు, చేసుకో ఎట్లా కుదురుతుంది అంటే ఆ అమ్మాయి అన్నది, సరే నీకు పెళ్లి చేసుకోవాలి అంతే కదా, చేసుకుంటా, కానీ నా ఒక షరతు ఉన్నది.
దీనికి సంబంధించిన ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మీకు మళ్ళీ మీడియా ద్వారా తెలియజేస్తాము. మరియు ప్రసాద కార్యక్రమంకు మరియు ధూపదీప నైవేద్య కార్యక్రమములు కూడా చాలా బాగా జరుగుతున్నవి.
ఏమిటి?
దానిలో భాగంగా ఇప్పుడు
1008 మందికి డైలీ అన్నదానం చేయాలి.
మేము కొన్ని అందరినీ కలిసాము.
డైలీ 8 మందిని ప్రతిరోజు మీరు అన్నదానం చేయాలి.
టౌన్ సిఐ గారిని మరియు మున్సిపల్ కమిషనర్ గారిని మరియు వైద్య ఆరోగ్య శాఖ DM&HO గారిని మరి ఎలక్ట్రిసిటీ డిఈ గారిని కలవడం జరిగింది.
అలా చేస్తే నేను పెళ్లి చేసుకుంటానన్నాడు. ఈ డబ్బులు ఎక్కడి నుంచి రావాలి?
వాళ్ళు మంచిగా సహకరిస్తారని మాకు చెప్పారు.
డబ్బుల కోసం ఏం చేయాలి?
ప్రతిదీ కూడా దగ్గరుండి కమిటీ సభ్యులందరూ కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాము.
ఇక్కడ సరిగ్గా ఉన్నారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి రాజ్యంలోని రామకృష్ణ స్వాములు వాడిని అక్కడి నుంచి చేస్తున్నాడు, భోజనాలు పెట్టేస్తున్నాడు.
మీ సలహా సూచనలు ఇంకా ఏమైనా ఉన్నచో మీరు మాకు తప్పకుండా చెప్పగలరు. ఆదివారం రోజున మేము ఒక సర్వసభ్య సమావేశము ఏర్పాటు చేస్తున్నాము.
ఇలా జరుగుతున్నది.
భక్తులతో వాళ్ళ సలహాల్ని కూడా తీసుకోవడానికి మేము ముందుంటాము.
అన్నదానంలో వచ్చి అన్నం ఆదాయం రావట్లేదు, ఎందుకు అన్నానికి రావట్లేదు అని రాముగారు ఒకసారి మమ్మల్ని అడిగితే ఏం చేస్తున్నాడు స్వామి, వాటిని అన్నం పెడుతున్నాడు, ఓర్పుకే అంగరంగ రాజులే మమ్మల్ని సాగిస్తున్నాడు, ఇట్లాంటి పని చేశాయా?
మరియు భక్తుల సౌకర్యాలకు సంబంధించిన విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరీక్షించి ప్రతి విషయము ఆలోచించి మేము మీకు తెలియజేస్తాము. మరియు స్వామివారి సేవకు సంబంధించిన కార్యక్రమంలో కమిటీ సభ్యులు మరియు చర్చించి ప్రతి ఒక్క విషయాన్ని మీ ముందట ఉంచి చాలా జాగ్రత్తగా పకడ్బందీగా చర్యలు తీసుకుంటామని మేము మీకు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాము.
అవునా? అయితే వాడి డబ్బులు రావట్లేదు.
ఇంకా 30వ తారీఖు నాడు తర్వాత వచ్చే 1వ తారీఖు నూతన ఆంగ్ల సంవత్సరంలో జరిగే కార్యక్రమాలు కూడా దేవరకోట దేవస్థానంలో ఉన్నవి.
మళ్ళా స్వామి జాగ్రత్త రాస్తాడు పోయి నీళ్ళు చెప్పిండు.
దాన్ని కూడా భక్తులందరూ గమనించగలరు.
తండ్రి ఏం చేసినాడు?
తర్వాత జరిగే కార్యక్రమము 13వ తారీఖు నాడు జరిగే కార్యక్రమము గోదా రంగనాథుల కళ్యాణము.
ఫలానా బావి ఉన్నది బీదలో, గ్రామవాసులు ఉంటాయి,
అది 6:30 సాయంత్రం మంగళవారం రోజున అది కూడా ఆ కార్యక్రమం కూడా చాలా వైభవంగా చేయాలని కమిటీ సభ్యులందరము నిర్ణయించుకొని మీకందరికీ తర్వాత జరిగే కార్యక్రమాల్ని ఖచ్చితంగా తెలియజేస్తూ మీడియా ద్వారా మీ ముందు ఉంటాము ఎప్పటికి కూడా.
ఆహారం తీసుకోమని. సరే ఆయన పిలిచి బాగా అయిపోయింది, నీ బిడ్డ పుట్టి టైం అయిపోయింది, తీసుకోపో అని అన్నాడు ఆయన. కదా పుట్టిండు ఏ బిడ్డ నీళ్ళు లేదు, ఫలానా దగ్గర ఉన్నది, నువ్వు తీసుకోపోతున్నాడు.
మీరు మేము పంపించే ప్రతి మెసేజ్ని మీరు దయచేసి వాట్సాప్లో కానీ స్టేటస్లో కానీ భక్తులకు తెలియజేస్తూ మీరు మాకు సహకరించాలని, మీ సలహా సూచనలు ఇంకా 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 మాకు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము.
పోయి చూస్తే ఏముంది? లేవు. మమ్మల్ని మోసం చేస్తావా? మళ్ళా పరిగెత్తున్నాడు స్వామి కూడా అది ఎవరైనా మళ్ళా ఏమన్నాడు? మళ్ళా వచ్చింది కదా, మళ్ళా ఏమైంది?
జై గోవింద.
మళ్ళా.